హాయ్ అమ్మ, రండి ఆకాకరకాయ కూర చేసేద్దాం. పసుపు ఉప్పు వేసి మసులుతున్న నీళ్ళల్లో కాకరకాయల్ని వేసేయండి. వెంటనే చన్నీళ్ళతో కడిగి ముక్కలు కోసేద్దాం. పండు పచ్చి కూడా ఉన్నాయి కదా, పండు దాంట్లో ఏమో గింజలు తీసేయండి. ఇలా పచ్చివేమో గింజలతో పాటు చీలికలుగా కోద్దాం. కోసి పెట్టుకున్న ఆ కాకరకాయ ముక్కల్ని వేసేయండి, వేయించేద్దాం. మసాలా కోసం వేరుశనగపప్పు, నువ్వులు, వెల్లుల్లిపాయలు, పసుపు, జీలకర్ర, కారము, వేపాకు ఉప్పు వేసి కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇలా వేగినాయి కదా, ఇలా పక్కకనండి, నూనె మధ్యలోకి వస్తుంది. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసి వేయించుదాం. శనగపప్పు మినప్పప్పు వేగినాయి కదా, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసేయండి. ఒకసారి తిప్పేయండి. అలాగే నూరు పెట్టుకున్న మసాలా కూడా వేసేద్దాం. ఒకసారి తిప్పేయండి. పొడి వేసుకున్న తర్వాత ఎక్కువసేపు వద్దు, వేపుకొని స్టవ్ కట్టేసేయండి.